తెలుగుదేశం మంచి జోష్లో ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లా నుంచి దాడి వీరభద్రరావు తెలుగుదేశంలో చేరడం, అదేవిధంగా కడప నుంచి శ్రీ రామచంద్రయ్య ఎమ్మెల్సీ తెలుగుదేశం చేరటం వల్ల మంచి ఊపు వచ్చినట్లుంది. ఎందుకంటే కడపలో ఒక బలమైన సామాజిక వర్గం నుంచి శ్రీ రామచంద్రయ్య తెలుగుదేశం ప్రవేశం చేయటం, అదేవిధంగా ఉత్తరాంధ్ర నుంచి దాడి వీరభద్రరావు కూడా మంచి సామాజిక సమీకరణ నేపథ్యంలో ఆయన రావటం వల్ల తెలుగుదేశం శ్రేణుల్లో మంచి ఉత్సాహం వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు బలమైన నాయకులు, ఇద్దరు ఒకప్పుడు తెలుగుదేశంలో పనిచేసిన నాయకులు. వారి వల్ల కేడర్ మంచి జోష్గా ఉంది. అక్కడ స్థానికంగా కూడా ఒక పెద్ద మనిషి తరహాగా దాడి వీరభద్రరావుకి మంచి పేరు, గుర్తింపు ఉంది అనకాపల్లి నియోజకవర్గంలో. అదేవిధంగా కడపలో కూడా శ్రీ రామచంద్రయ్య మేధావిగా, మంచి సీనియర్ రాజకీయవేత్తగా కూడా రామచంద్రయ్యకి మంచి పేరుంది. ఈ విధంగా చాలామంది వలసలు వస్తున్నారు. ఏదైనప్పటికీ 2024 ఈ నూతన సంవత్సరంలో మంచి జోష్ మీద ఉంది తెలుగుదేశం పార్టీ. ఇలాంటి చేరికలు ఇంకా ఉంటాయని చంద్రబాబు చెబుతున్నారు. ఇలాంటి చేరికల్ని తనకు అనుకూలంగా మలుచుకొని పార్టీని ముందుకు నడిపించాలని, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారు. చూద్దాం, ఈ చేరికల వలన తెలుగుదేశంకి లాభమా నష్టమా అనేది భవిష్యత్తు నిర్ణయించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.